శేషులు ఆనయం సీతమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు భాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు వారి వారి కుటుంబానికి ఆయురార్య అష్టైశ్వర్య భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశిస్తుల వారికి ఇలవెళ్ల ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శేషులు అన్నయ్య గారికి కీర్తిశేషులు సీతమ్మ గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలను పరమేశ్వరం వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది అన్నదాత సుఖీభ అన్నదాత సుఖీభో अन्नदाता सुखी भव धन्यवाद